జై భీమ్, జై భారత్. సోదరులారా, మన జనాభా అలాగే 140 కోట్లు జనాభా ఉన్న చైనా ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది. అమెరికా, రష్యా, జపాన్తో పోటీ పడుతుంటే మన దేశమేమో చూడండి మూఢత్వంతో ఎలాగా బతుకుతున్నాము. పెద్ద పెద్ద చదువులు చదివి డిగ్రీలు, పిహెచ్డీలు, పీజీలు చేసిన మన ప్రజలు చూడండి ఆవు పేడలో పాలు ప్యాకెట్లు కలుపుకుని మన దేశం ఎటు తీసుకెళ్తున్నారు ఈ యూత్. ఒక్కసారి చూడండి, ఇంత ఘోరమా మన భారతదేశంలో ప్రజలు. చూడండి, ఇగో ఈవిడి సరిగ్గా తిండి తిని ఆ బట్టల మీద వాంతింగ్ చేసుకుని ఇలా ఉంటుంటే ఈవిడి దేవతని కొలుస్తున్నారు పెద్ద పెద్ద చదువులు చదివి. వీళ్ళ గురించి మన సినిమా హీరో వెంకటేష్ గారు ఏమంటున్నారో ఆయన మాటల్లోనే ఇందాం, ఒక్కసారి చూడండి.
మతం గురించి మానవత్వం గురించి.
ఒక్కసారి ఏమంటున్నారు ఆయన.
అంటే అసలు దేవుడే లేడంటారా?
అది నేనెలా చెప్తాను? మా నాన్న గురించి అడిగితే లేడని చెప్తాను, పోయారు కాబట్టి. అసలు ఉన్నాడో లేడో తెలియని దేవుణ్ణి లేడని నేనెలా చెప్తాను? వాళ్ళు చెప్తున్నారు ఉన్నాడు, ఆయనే నీ షాప్ కూల్చేశాడని, అందుకే తీసుకురమ్మంటున్నాను.
అంటే మనిషి దేవుడు ఒకటే అంటారా?
ఎందుకు కాదు? రాముడు కౌశల్యకు పుట్టాడు, కృష్ణుడు దేవకి పుట్టాడు, నేను మా అమ్మకు పుట్టాను.
వాళ్ళంతా కారణజన్ములండి.
కారణం లేకుండా నువ్వు పుట్టావేమో, నేను పుట్టలా. ఇక్కడ అందరు కారణ జన్మలే. ఒకటికొకటి పొంతం లేకుండా చెప్తారండి. ఒక ఆయనేమో ఏ జన్మలో పాపం ఆ జన్మలోనే అనుభవించాలంటాడు. ఇంకో ఆయనేమో కాదు మరో జన్మలో కుక్కలాగో పురుగులాగో పుట్టాల్సి వస్తుందంటాడు. ఇంకో వాదన కూడా ఉందండి, నరకానికి తీసుకెళ్తారట, అక్కడ మెనూ కార్డు కూడా ఉందట, నిప్పుల్లో పడేసి తందూరి చేస్తారట, ముళ్ల మీద పడుకోబెడతారట, సలసలకాగే నూనెలో ఫ్రై చేస్తారట. ఏంటండి ఇది? మనుషులువా మరపగా బజ్జీలువా? ఎవడన్నా కత్తి చూపించి బెదిరిస్తాడు, వీళ్ళు భక్తి చూపించి బెదిరిస్తున్నారు. ఇది నమ్మకమా అమ్మకం? ఎవరో స్వామీజీ గాల్లో బుడ్డబుడ్డ లింగాలు తీస్తున్నారంటే నమ్మేయకండి. స్వామి నాకు బూడిద గుమ్మడికాయ కావాలి అని అడగండి. ఎందుకు ఇవ్వట్లేదో మైండ్ పెట్టి ఆలోచించండి. వీళ్ళు దేవుళ్ళకి ఆఫర్లు ఇస్తారండి. క్రికెట్ బెట్టింగ్ లో కోటి వస్తే లక్ష ఇస్తానంటాడు ఒకడు. పేకాడుతూ ముక్కల్ని దేవుడు ఉంగరాలకి అద్ది మరీ ఆడతాడు ఇంకోడు. చేసేవి తప్పుడు పనులు, దానికి మళ్ళీ ఆ దేవుడి సపోర్టు. దేవుడా నాకు బోల్డు లాభాలు వస్తే బోడిగుండు కొట్టిస్తానంటారు. తప్పు కదండి.
నీ బాధ నాకు అర్థమైంది నాయనా, కానీ అది మన ఆచారం, సాంప్రదాయం, ధర్మం ఫాలో అవడంలో తప్పే ఉంది.
రేపు పెళ్ళయ్యాక పొరపాటున పిల్ల భర్త పోతే అతనితో పాటు అమ్మాయిని కూడా నిప్పులో తోసేస్తారండి. సతీ సహగమనం మన ఆచారం. ఒకప్పుడు దాన్ని కూడా ధర్మమే అన్నారండి. ఫాలో అయితే తప్పే. మనిషి రాయిని కూడా దేవుణ్ణి చేస్తాడు. ఆ దేవుడే కనుకుంటే మనిషిని మనిషిని చేయమని.